నాని, ఒక చిన్న కథ చెప్తా వినరా.
అన్న నాకు రైడింగ్ ఉందన్న రాసుకోవాలి.
బాగుంటుందిరా, వినొకసారి.
వదిలేలా లేడు. రాజుకేడు చేపలు ఉంటాయి ఆ కథనా?
రాజుకి ఏడు చేపలు కాదురా, రాజుకి ఏడుగురు కొడుకులు. ఆయన ఆ కథ కాదులే, వేరేది.
సర్లే చెప్పు.
వన్స్ అపాన్ అ టైం మన పక్కూర్లో చిన్న అని ఒక పిల్లోడు ఉండేవాడు.
వాళ్ళ నానమ్మతో పాటు ఉండేవాడు.
వాడికి డప్పు కొట్టడం అంటే చాలా ఇష్టం.
ఒరే పిల్లగా, నేను కర్రలమ్మడానికి అంగడికి వెళుతున్నా. వచ్చేటప్పుడు ఏమన్నా తేవాలా?
నాకేమీ వద్దు కానీ హా, అంగట్లో ఒక చిన్న డప్పు దొరికితే తీసుకురావా? అదంటే నాకు చాలా ఇష్టం.
సరే.
వాళ్ళ నానమ్మ అంగడి నుండి వస్తుంటే ఒక బొమ్మల షాప్లో డప్పు కనిపిస్తుంది.
సేటు, ఈ డప్పుకెంత?
ఇరవై రెండు రూపాయలమ్మా.
అయ్యో, నా కాడ పదిహేను రూపాయలే ఉన్నాయి కదా. నా మనవనికి డప్పు కొనలేకపోతున్నా కదా. అయ్యో.
బాహుబలి రెండు విఎఫ్ఎక్స్ అన్న.
బడ్జెట్ ప్రాబ్లం రా, ఫ్లోలో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయకు.
సర్లే చెప్పు.
ఆమె ఇంటికి వచ్చే దారిలో ఒక చెక్క కనిపిస్తుంది. అదే మనం చపాతీ చేసుకునే పీట ఉంటుందిగా, అలాంటిది. దాంతో ఆయన మనవాడు ఆడుకుంటాడని తీసుకొచ్చేస్తుంది.
నానమ్మ, డప్పు తెచ్చావా?
డప్పెప్పుడైనా కొనిస్తా కానీ ఈ కర్ర చక్రంతో ఆడుకో.
వాడు దానిపైనే డప్పు కొట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. వాడు అది తీసుకుని వెళ్తూ ఉంటే ఒక ముసలమ్మ పొయ్యి దగ్గర దిగులుగా కూర్చొని ఉంటుంది. ఆమెను చూసి ఏమైంది అమ్మమ్మ అని వాడు అడిగితే, రొట్టె చేసుకోవడానికి కట్టెలు లేవు అని అంటది.
సరే అమ్మమ్మ, నువ్వు బాధపడకు, నేను తెచ్చిస్తా కర్రలు
అని కర్రలతో పాటు వాడి దగ్గరున్న చపాతీ పీట కూడా ఇచ్చేస్తాడు. దానికి ఆ ముసలమ్మ సంతోషించి,
బాబు, నువ్వు చాలా మంచోనివి. నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏం లేదు. ఈ రొట్టె తీసుకో.
Thank you అమ్మమ్మ. పిన్ని, మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది?
చాలా బాధతో ఉంది ఆకలికి.
నా దగ్గర రొట్టె ఉంది, తీసుకో పిన్ని.
బిడ్డా, నువ్వెంతో మంచోనివి. నా పాప ఆకలిని తీర్చావు. నీ రుణం ఎలా తీర్చుకోను? నీకు ఇవ్వడానికి నా దగ్గర ఈ మట్టి కుండ ఒకటే ఉంది, తీసుకో.
ఆ కుండతోడు వాడేం చేసుకుంటాడు?
చెప్తా విను.
కొట్టకు నానా, కొట్టకు.
బంగారం లాంటి కుండని పలగొడితివి కదరా.
చిన్నాన్న, అతన్నేమనకు, నా దగ్గర మట్టి కుండ ఉంది, తీసుకో. ఏంటి చిన్నాన్న ఇది?
నా తరపున ఈ గొంగడిని తీసుకో.
తర్వాత ఏమైంది?
వాడు ఆ గొంగడి తీసుకుని వాళ్ళ ఊరు నుండి మన ఊరికి వస్తాడు.
చీకటి పడుతుంది.
చలికి ఒక ముసలాయన వణుకుతూ ఉండటం చూసి,
ఇదిగో తాత, ఈ గొంగడి తీసుకో.
నువ్వు చాలా మంచోనివి బాబు. నీకు ఎప్పుడైనా నా గుర్రం అవసరం ఉంటే వచ్చి తీసుకెళ్ళు.
చలి పెట్టకుండా దుప్పటిచ్చినందుకు వాడు గుర్రాన్ని ఇచ్చేస్తా అన్నాడా?
ఈడు ఎమోషన్ వదిలేసి లాజిక్ అడుగుతుండు.
అంత కన్విన్సింగ్గా లేదే. సర్లే చెప్పు.
దారిలో ఒక పెళ్లి బృందం టెన్షన్ పడుతూ ఉంటారు.
ఏమైంది అని అడిగితే.
నేను మాట్లాడుకున్న గుర్రం ఇంకా రాలేదు, ముహూర్తానికి లేట్ అవుతుంది.
మీరేం కంగారు పడకండి, పక్కనే ఒక గుర్రం ఉంది, అది తీసుకొని ఊరేగింపు స్టార్ట్ చేయండి.
నేను ఈ ఊళ్ళో పెద్ద వ్యాపారిని, నీకేం కావాలో కోరుకో.
అనగానే ఆ పెళ్లి బ్యాండ్ బృందం వైపు చూసి, నాకు ఆ డప్పు కావాలి, అదంటే నాకు చాలా ఇష్టం అని అడుగుతాడు. వ్యాపారి ఏం ఆలోచించకుండా అతనికి డప్పు ఇచ్చేస్తాడు.
నాకు డప్పు దొరికిందో.
నైస్.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అంటే అది
మనం నిజాయితీగా ఏదైనా కోరుకుంటే అది ఎప్పటికైనా మనకు దొరుకుతుంది.
ఓహో,
నేను చెప్పింది వీడికి అర్థమైందో లేదో చూద్దాం. నీకేమైనా కావాలని కోరుకుంటున్నావారా?
సలార్కి టికెట్స్.
ఆ?